కైకలేశ్వరుని ముద్దుల పత్తిని కైకానా నామము వినవే.
పురమేలే దశరథ రాజుకు రెండో భార్యను వినరమ్మా.
శ్రీపురమేలే దశరథ రాజుకు రెండో భార్యను వినరమ్మా. శ్రీపురమేలే దశరథ రాజుకు రెండో భార్యను వినరమ్మా. శ్రీపురమేలే దశరథ రాజుకు రెండో భార్యను వినరమ్మా.
వినరమ్మా
రెండో భార్యను వినరమ్మా, అమ్మా. రెండో భార్యను వినరమ్మా, నేను ప్రేమగలదా వినరమ్మా.
లేక దశరథ రాజు ప్రేమతో నన్ను పెళ్ళాడెనుగా.
పుత్రుడు లేక దశరథ రాజు ప్రేమతో నన్ను పెళ్ళాడెనుగా. పుత్రుడు లేక దశరథ రాజు ప్రేమతో నన్ను పెళ్ళాడెనుగా.
పెళ్ళాడెనుగా అనురాగంతో కూడుండెనుగా.
ప్రేమతో నన్ను పెళ్ళాడెనుగా, అనురాగముతో కూడుండెనుగా.
పెళ్ళాడెనుగా
ప్రేమతో నన్ను పెళ్ళాడెనుగా, అనురాగముతో కూడుండెడా.
లేక యాగము చేయగా
పుత్రుడు లేక యాగము చేతే పుత్రుడు జన్మించని కొమ్మ.
భర్తుడు నాదకు ముద్దు కుమారుడు,
భర్తుడు నాదకు ముద్దు కుమారుడు,
భర్తుడు నాదకు ముద్దు కుమారుడు వత్సల కులతేజుడు వినవే.
భర్తుడు నా ముద్దుల కుమారుడు, భర్తే కులతేజుడు వినవే.
భర్తుడు నాదకు ముద్దు కుమారుడు వత్సల కులతేజుడు వినవే.
భర్తుడు నాదుకు ముద్దు కుమారుడు, భర్తే కులతేజుడు వినవే.
ఇళ్ళలోన సౌభాగ్యురాలను బాలామణిలో వినరమ్మా.
సౌభాగ్యములే వినరమ్మా.
ఇళ్ళలోన సౌభాగ్యురాలను బాలామణిలో వినరమ్మా.
సౌభాగ్యమంతుని బాలామణిలో వినరమ్మా.
అలకాటు సందూకి ముని లీలలు కొని వాడరమ్మా.
లీలలు కనివాడర కొమ్మ.
కైకలోరి కట్టి
చెలిమణి, చెలిమణి,
మాయమ్మాయమ్మ
ఏం చెలిమణి నువ్వు అట్లా
మల్లె పువ్వు మల్లె
ఓయ్ హోయ్
వాంచరు.
మాట్లాడు.
అదొకసారి అయ్యే
ఓయ్ హోయ్ ఓయ్
నరాలు గుంజుకొస్తాను బాంచరు.
ఓయ్ హోయ్.
ఏం చెకింగ్ చేస్తారే? అసలు ముందే టీవీలో పండుకొని నిద్రకొచ్చినట్టు ఏవాడి అక్క కొనుక్కున్నా పందులు వాడము కుమార నాంచావు.
హలో హలో, గట్ల లేదు. నా పేరు అడుగుతున్నావా? నేను దశరథ మహారాజు రెండో భార్యవు కైకాదేవిని, రెండో భార్యను.
ఓ ఎన్నో భార్యవు? నేను నేను ఐదో దాన్ని.
చెలిమని తప్పు పలకము.
తప్పేంది ఉన్నది ఎప్పుడు కాదు, ఏ రాలన్న వల్ల కోపం వస్తాయి. ముసలోడు పోతే సరదాగా ముద్ద గుంటూ పండుకుందాం. ఓహో, నీ యొక్క నామమైందా కైకాదేవి?
కైకాదేవి అందరు. అవును, ఒక కుమారుడు కలిగి ఉన్నాడు.
మరి ఏమన్నా అయిందా? అది ఒక్కటే అయిందా ఇంకేమన్నా?
శ్రీ అట్లా అనకు, ఒకటే కుమారుడు నాకు.
అమ్మతో నువ్వు గట్ట నాతో పెట్టించుకుంటుంది కదా,
అట్లా అనకు,
గట్ట కొట్టకు, నా నరాలని పీక్ అయిపోతాను.
నువ్వు తప్పు తప్పుగా అపశబ్దాలు పలుకుతుంటివి.
దానవ శరభంగమేదో చేసియుంటి ఉంటిమయా
పనులు ఏమో కాని పిలువనంపవచ్చేమి.
ముద్దు పనులు ఏమో కాని పిలువనంపవత్తిమయ్యా. పిలువనంపవత్తిమయ్యా.
రావణ రాజేంద్ర,
రావణ రాజేంద్ర, మమ్ముల పిలిచిన కారణమేమో మాకు వినం చేయము.
ఈ ముసల్దానికి ఎప్పటికి వెనకాల చూపించుడే, ముందరికి తిందంటే అటే చూపెడతాను ఆయనకే. అటుకో నీ బాగా.
ఆ మారిచ సుబాబులారా,
ఆ మహారాజ్
నా యొక్క పెద్ద కార్యమొక్కటి నా బుద్ధిలో యోచించేతి,
పెద్ద కార్యమొక్కటి నా బుద్ధిలలో చించితిని,
ఏ పెద్ద కార్యమొక్కటి నా బుద్ధిలో యోచించేతి,
పెద్ద కార్యమొక్కటి నా బుద్ధిలలో చించి
ఏ శుద్ధి బుద్ధిమంతులని మిమ్ములా పిలిచేతి,
బుద్ధి బుద్ధిమంతులని మిమ్ములనే పిలిపించి,
ఏ శుద్ధి బుద్ధిమంతులని మిమ్ములా పిలిచేతి,
బుద్ధి బుద్ధిమంతులని మిమ్ములనే పిలసితి,
ఏ పెద్ద కార్యమొక్కటి బుద్ధిలో యోచించేతి.
పెద్ద కార్యమొక్కటి నీ బుద్ధిగానే పిలిచితిని.
ఒరే మారిచ సుబాబులారా, నా బుద్ధి అందు ఒక కోరిక కలిగి మిమ్మల్ని పిలిపించింది.
మహారాజా, సంతసమున తెలుపుమయ్య వింతలేమ మాకును,
సంతసమును తెలుపుమయ్య వింతలేమో మాకును,
సంతసమున తెలుపుమయ్య వింతలేమ మాకును,
సంతసమును తెలుపుమయ్య ఇంతముగా మాకేమో,
ఎంత ఏల యజ్ఞ రీతి చేసెదము నీకును,
ఇంతనాడు యాగమును చేసదము నీకు,
చేసెదము నీకును.
చేసదము నీకును.
రావణ రాజేంద్ర, ఎటువంటి కార్యమైనా సిద్ధము చేసేదము తెలపండి.
ఏ మారిచ సుబాబులారా, ఎల్లా లోకములందు యాగంబు చేయుచు,
ఎల్లాలోకమందు యాగంబు చేయుచు,
ఏ ఎల్లా లోకములందు యాగంబు చేయుచు,
ఎల్లాలోకమందు యాగంబు చేయుచు,
ఏ చేయించేదెవరి కొరకు చెప్పరేమి సూచూసు,
చేయుచు ఎవరి కొరకు చెప్పవే సూచించు,
ఏ చేయించేదెవరి కొరకు చెప్పరేమి.
చెప్పవేమి సూచించు.
అరే మారిచ సుబాబులారా, ఈ ముల్లోకముల యందు ఎవరెవరి గురించి ధ్యానించుతుందో ఇప్పుడే వెళ్ళి ఆ వార్తలు తీసుకురావలను.
చూసి వచ్చదమయ్యా చూసి భూమి మా భూమి,
చూసి
చూసి వచ్చదమయ్యా చూసి ఏమ భూమి,
చూసి వచ్చితిమయ్యా సూచి ఏమో తెలుపుడి,
దాసుకొని మీ ఆజ్ఞ దాసుకొని వచ్చదము, చూసుకొని మీ ఆజ్ఞ చేసుకొని వచ్చదము.
చూసుకొని మీ వాజ్ఞ చేసుకొని వచ్చెదము.
రావణ రాజేంద్ర, మీ వాక్య ప్రకారమే మేము మెదులువారము.
హరిశత్రుడనుకు మీరు మరుగు తెలియకున్నారా?
హరిచంద్రుడైతే మరి మరి తెలియకున్నారా?
హరిశత్రుడనుకు మీరు మరుగు తెలియకున్నారా?
హరిచంద్రుడైతే మరుగు తెలియకున్నారా?
ఏ కోరి వాణ్ణి వెలువ మీకు శౌర్యమెందు బాయేరా?
కోరివాణ్ణి వెల్గ మీకు శౌర్యమందు వాయేనా?
ఏ కోరి వాణ్ణి వెలువ మీకు శౌర్యమెందు బాయేరా?
కోరివాణ్ణి వాణ్ణి వెల్గ శౌర్యమందు వాయేనా?
ఏ హరిశత్రుడనుకు మీరు మరుగు తెలియకున్నారా?
హరిచంద్రుడైతే మీరు మరుగు తెలియకున్నారా?
ఏ మరుగు తెలియకున్నారా?
మరుగు తెలియకున్నారా?
అరే మారి సత్యబాబులారా, శత్రుడైన శ్రీమన్నారాయణుని స్మరించు వారందరినీ తక్షణమే శిక్షించి రావలను. వెళ్ళండి.
రావయ రాజేంద్ర, మాకు ఇదే వరముల సంగు పోయేదాము.
హే తాటకి,
ఆ మహారాజు
నువ్వు చాలా బుద్ధిమంతురాలవు. తపసిగనుల బట్టి నీవు తరుమవచ్చు తాటాకి.
బట్టి నీవు తరుమవచ్చు తాటాకి.
ఏ తపసిగనులను బట్టి తరుమవచ్చు తాటాకి.
తపస్సులను బట్టి తరుమవచ్చు తాటాకి.
ఏ యుగముగాను నీవు గొప్ప యుక్తి గల్లదానావే.
శుభముగల్ల నీవు గొప్ప యుక్తి గల్లదానావే.
ఏ యుగముగాను నీవు గొప్ప యుక్తి గల్లదానావే.
శుభముగాను నీవు గొప్ప యుక్తి గల్లదానావే.
ఏ తపసిగనులను. హే తాటాకి, మా గొప్ప బుద్ధిమంతురాలవు. మాయా మంత్రశక్తుల చేత ఉపాయముల చేత ఆ శ్రీ శ్రీరామ శ్రీ శ్రీమన్నారాయణ స్మరించు వారిని ఆ యాగం.
కోసల కోరిన భార్యలు కైకానామమునరే,
కోసల వేదము కోరిన వారిని కైకానామమునరే.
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 దశరథ రాజుకు రెండో భార్యలు దాసి జనములు గలరమ్మా.
దశరథ రాజులు రెండో భార్యలు దాసిదనములు గలరమ్మా.
దశరథ రాజుకు రెండో భార్యలు దాసి జనములు గలరమ్మా.
దశరథ రాజులు రెండో భార్యలు దాసిదనములు గలరమ్మా.
అండవాయగా ప్రేమత నాకు విపులు శంకనుందుగమ్మా. అండవాయగా ప్రేమత నాకు విపులు శంకనుందుగమ్మా.
అన్నవారిని ప్రేమత నాకు దిగులు చెందను గలరమ్మా.
నిండు ముదముతో నిగనిగలాడుతూ నీతులు వలుకురవో తెలియా.
నిండు ముఖంతో నిగ నిగలాడుతూ నీతులు వలుగులు ఓయమ్మా.
నిండు ముదముతో నిగనిగలాడుతూ నీతి గోత్రములు తెలిపెదనే.
నిండు ముఖముతో నిగ నిగలాడుతూ నీతి గోత్రములు తెలిపెదనా.
మక్కువతో మా జనకుడు పంపిన మందార దాసీని
మక్కువతో మా జనకుడు పంపిన మందారములే.
మక్కువతో మా జనకుడు పంపిన మందార దాసీని.
మక్కువతో మా జనకుడు పంపిన మందార దాసిని వినవే.
నిండు ముదముతో చక్కని దీవించుకునే సురమతముతో నిండియున్న ధర ఎల్లు కొండపాక. సురమతముతో నిండియున్న ధర ఎలిసిన కొండపాక. అమరవే అరమురలాడక కొమరవెల్లిని ఎల్లప్పుడు పోషించెదరా. అరమురలాగా కొమరవెల్లిని ఎల్లప్పుడు నే పోషించెదరా. కోసలమసిపతి కోరిన వారికి కైకానా నామము వినరే.
అలాంటి ఇంటికి వచ్చి ఎదురుదే పోరా.
దశరథరాజుకు నాలుగవ పుత్రుడ దశ దిశలను కొనియాడదరా. దశరథరాజుకు నాలుగవ పుత్రుడ దశ దిశలను కొనియాడదరా. వైకుంఠముల చక్రంబునునే అయోధ్యలో శత్రుఘ్నుడరా. వైకుంఠముల చక్రంబునునే అయోధ్యలో శత్రుఘ్నుడరా. వాసిగాను వినుకొండ పాకలో శ్రీరాముల సోదరుడనురా. వాసిగాను వినుకొండ పాకలో శ్రీరాముల సోదరుడనురా. పరమొప్పగయా కొమర వెళ్ళి కని ఎల్లప్పుడు మరి దలిచెదరా. పరమొప్పగయా కొమర వెళ్ళి కని ఎల్లప్పుడు మరి దలిచెదరా. సుమిత్రతనయుడ చిన్ని కుమారుడ శత్రుఘ్నుడను వాడనురా, సుమిత్రతనయుడ చిన్ని కుమారుడ శత్రుఘ్నుడను వాడనురా, శత్రుఘ్నుడను వాడనురా, శత్రుఘ్నుడను వాడనురా.
ఒరి సేవక, నా యొక్క నామం ఏమంటున్నావా?
అందరిని తమ చేత ఇతవును బోధించుతూ మన్నించువాడు. వినుము ఇటునే విజయుడవై ఎంచలేని వశంబు కాంచువాడు. ఇట్టి శ్రీరామచంద్రుని నట్టడవికి పంపి ఏ రీతినే బ్రతుకగలను? నారి ఈ రీతి కోరికలను కోరి నన్నేడిపించుట గారవంబే. దేవి, తన కన్న తల్లి కన్నా ఎక్కువ ప్రేమించు నా కుమారునిపై ఇంత కఠిన ఇంత కఠిన హృదయం ఎందుకు కలిగను స్వామి? తెలియ
రాజా, నాకిస్తేమి రాజ్యం నొసంగము. నీతో ఎక్కువ సంభాషణలాడుట నా అలవి కాదు. నేను వెళ్ళుచున్నదాను నాదా. ఇక నీ ఇష్టము, నీ ఇష్టం వచ్చిన పని చేసుకోము నాదా. నేను వెళ్ళుస్తున్నా.
రామా.
పోయేదాన్ని. రామ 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 సీత
రామ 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 సీత,
రామ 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 సీత
రామ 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 సీత,
జై జై రామ జానకి రామ
జై జై రామ జానకి రామ,
శ్రీరామచంద్ర మహారాజుకు జై.
శ్రీరామచంద్ర మహారాజు జై.
ఆహా, మా మా పట్టణం చేరి ఉన్నా కానీ మా పట్టణము చిన్నపోయి ఉండ గల కారణం ఏమై ఉండొచ్చును. ఇప్పుడే మా తల్లి కైకాదేవిని అడిగి తెలుసుకున్నాను కనుక. ఓహో తల్లి, నీకు ఇదే వందనములు.
చల్లగా వరదిల్లుము కుమారా,
నేను ఇప్పుడు ఆయన.
చల్లగా వరదిల్లుము కుమారా. నీ రాక కోసము నేను ఎదురు చూస్తుంటిని. భలే సమయానికి వచ్చినావు కుమారా.
ఓహో తల్లి, మన పట్టణం పైన చిన్నపోయి ఉండుటకు గల కారణం ఏమై ఉండొచ్చును.
కుమారా, మీ అన్నయ్యకు రాముడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం పంపించినాను. అవన్నీ నీకెందుకు కుమారక? నీకు ముందు పట్టాభిషేకం చేసిన రమ్ము.
మా అన్నయ్య అయిన శ్రీరాముడు చంద్రుడు ఉండగా నాకేలనమ్మా పట్టాభిషేకము. అసలు ఏమి జరిగిందో మా తండ్రి గారిని అడిగి తెలుసుకున్నాను కనుక.
కుమారక, నీ మీది ప్రేమసే నీకు పట్టాభిషేకం గావించినాము రమ్ము. మీ నాయన గారిని రెండు వరంబులు కోరుకుంటుని, ఆ రెండు వరంబులు నాకు ఇచ్చాను. రాముణ్ణి పద్నాలుగు సంవత్సర వనవాసము పంపించను, నీకు పట్టాభిషేకం చేయించినాను రమ్ము కుమారా.
నీ నామము తలంచుతూ మీ నాన్నగారు గతించను కుమారా.
చీ దుర్మార్గురాల, నీ ముఖము చూపించకు, నీ బాణం చే నిన్ను వధించదను గాని తల్లిని దూషించకూడదని ధర్మశాస్త్రము బోధిస్తున్నదే. నేను మా అన్నయ్య లేని అయోధ్య నాకెందుకు? నేను కూడా మా అన్నయ్య జాయల్లో పోయేదాన్ని. నీ ముఖము చూడాలి, వెళ్ళు ఇక్కడి నుంచి. ఈ అంత పనియో ఈ అన్ని గుంజి ముసలున్న పనియే.
దానికి నువ్వు పెళ్లి చేయక నీతో బాధపడ్డావు.
ఏటికి నాకీ ప్రభుత్వము మాయన్నలేని,
ఏటికి నాకీ ప్రభుత్వము మాయన్నలేని,
ఏటికి ఈ రాజ్యభోగము మాయన్నలేని,
ఏటికి నాకీ ప్రభుత్వము మాయన్నలేని,
ఏటికి ఈ పనికి రాని ఎల్ల జనులతో నాకు,
ఏటికి పనికి రాని ఎల్ల జనులతో నాకు,
ఆ ఎల్ల జనులతో నాకు
ఆ ఎల్ల జనులతో నాకు,
ఇక మాయన్న ఉన్న చోటుకునే పోయేదా.
ఏటికి నాకీ ప్రభుత్వము మాయన్నలేని,
ఏటికి నాకీ ప్రభుత్వము మాయన్నలేని,
ఏటికి నాకీ ప్రభుత్వము మాయన్నలేని,
రాముడే నా తల్లిదండ్రియో ఎన్నటికైనా,
రాముడే నా తల్లి తండ్రియు ఏనాటికి శ్రీ,
రాముడే నా భారకర్తయో ఏ నాటికైనా,
రాముడే నా బాలకర్తయు ఏనాటికైనా,
రాముడే సర్వంబు నాకు, రాముడే దైవంబు నాకు,
రాముడే సర్వము నాకు, రాముడే సర్వము నాకు,
ఆ రాముడే దైవంబు నాకు.
పాలించుమురా పాప శౌరి,
రామాని దర్శనము,
రామాని దర్శనము,
రాఘవాని దర్శనము.
రాఘవాని దర్శనము.
నంది గ్రామం వద్దనే మా అన్నయ్య పాదుకల పట్ల ఇక్కడి నుంచే రాజ్య పరిపాలన చేశాను కాక మా అన్నయ్య నేను అయోధ్య పోజాలను.
పాపం ఆ జనాభా ఉంటే అయిపోవా? ఆ?
తాగి ఎంత పట్టాభిషేకం కట్టని పట్టాభిషేకం కట్టని ఎంత ఎంత అయితే అంతే.
బచ్చలు బాగా మంది ఎడతారు.
మహారాజా.